నిఖిల్ AV జర్నీలో సూపర్ డూపర్ ట్విస్టులు కనపడ్డాయి. అయితే నిఖిల్కి ఇప్పటి వరకు చూసినట్టయితే బిగ్ బాస్ సీజన్లోకి అడుగుపెట్టినప్పుడే తను విన్నర్ రేస్లోకి వచ్చాడు. తన టాస్క్లు ఆడే విధానం కానీ, తను ఫ్రెండ్షిప్ చేసే విధానం కానీ, మొదటి రోజునే తను క్లాన్ చీఫ్ అవ్వటం, ఇవన్నీ కనుక చూసుకున్నట్టయితే అదే జరుగుతుంది. అయితే ఇక నిఖిల్ జర్నీలో యష్మి ఒక చిన్న తీపి జ్ఞాపకం. ఎందుకనంటే అప్పటి వరకు నిఖిల్ జర్నీ ఒకలా ఉంది. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ వచ్చారో యష్మి నిఖిల్ మధ్య క్లోజ్నెస్ అనేది లవ్కి దారితీస్తుంది, వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అనే విషయం బయట ప్రపంచానికి తెలిసింది. అయితే యష్మిని బుగ్గ గిల్లినప్పుడు, అలాగే తనని దగ్గరికి వచ్చి హక్ చేసుకున్నప్పుడు, ఇవన్నీ కూడా ఏవిలో చూపించినప్పుడు నిఖిల్ చాలా మురిసిపోయాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే సిగ్గుపడుతున్నాడా, ఒక రకమైన తెలియని ఒక ఆనందంతో కూడిన ఫీలింగ్ నిఖిల్ ఫేస్లో కనిపించింది అనమాట. కానీ అదే సమయంలో ఆ నిఖిల్ ఎంతలాగా హ్యాపీ ఫీల్ అయ్యాడో అంతలాగా మరొక వైపు సోనియా వచ్చి నువ్వు యష్మి ఫీలింగ్స్ని పాడు చేసావనగానే ఇమీడియట్గా అక్కడ తనకి తాను కోల్పోయాడనమాట. ఏడ్చేశాడు కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకుని. అంటే తను జెన్యున్గా ఉన్నాడు. ఇప్పుడు తను నిఖిల్ని అందరూ ఏమన్నారు, నువ్వు యష్మిని వాడుకున్నావు అన్నారు. యష్మిని తను వాడుకోలేదు, యష్మిని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాడు. బయట కావేరి ఉంది, అది ఉంది, అది ఉంది పక్కన పెట్టేస్తే తను ఇష్టపడ్డాడు. కానీ నాకొద్దు, నాతో లవ్ వద్దు, నేను నీతో మాట్లాడలేను అంటే అప్పుడు యష్మి ఏమంది, మనం ఫ్రెండ్స్లా అయినా ఉందో, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ కూడా సరిగ్గా చేయట్లేదు అని అంది. అయితే అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే, లేదురా నాకు బయట వేరే స్టోరీ ఉందంటే, అప్పుడు యష్మి అంది, నాకు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, నువ్వే కాదు, కానీ నువ్వు నాతో ఫ్రెండ్గా కూడా ఉండటం లేదని తిట్టింది. ఓకే, దీనిలో యష్మి తప్పు లేదు, నిఖిల్ తప్పు లేదు. కానీ చూసిన వాళ్ళు మాత్రం చాలా మిస్అండర్స్టాండ్ చేసుకుని నిఖిల్ మీద లేనిపోని అభాండాలన్నీ వేశారు. అది చూసి ఏడ్చేసిన నిఖిల్ బిగ్ బాస్ చెప్పిన తర్వాత, బిగ్ బాస్ నేను ఇదే బిగ్ బాస్, నా ఒరిజినాలిటీ ఇదే బిగ్ బాస్, నేను ఎవరిని వాడుకోలేదు, ఏమీ చేయలేదు అంటూ చెప్పాడు. అయితే నిఖిల్ తన గురించి యష్మి గురించి ఏం బయటికి వెళ్ళింది, ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడారు అన్నారు కదా. అంటే యష్మితో తను క్లోజ్గా ఉండడం, కొంచెం లవ్లీగా ప్రవర్తించడము, తన బుగ్గ గెలడం, వెనక నుంచి హక్ చేసుకోవడం, గౌతమ్తో డాన్స్ చేసినప్పుడు భరించలేకపోవడం, ఇవన్నీ కూడా తనలో తెలియకుండా కలిగిన ఫీలింగ్సే. బిగ్ బాస్లో నిఖిలే మాత్రమే కాదు, చాలామంది వాళ్ళ ఒక రియాలిటీని మర్చిపోతుంటారు. అంటే తెలియకుండానే ఒక బాండింగ్ ఏర్పడుతుంది. అది యష్మి విషయంలో జరిగింది. సో ఆ క్రమంలో తను మేబీ ఆ రకంగా ప్రవర్తించి ఉండొచ్చు, కానీ ప్రతిసారి నిఖిల్ ఆ రకంగా అనడం కరెక్ట్ కాదు కదా. వాడుకున్నాడు, యూజ్ చేసుకున్నావు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఏం వాడుకున్నాడు, తన టాస్క్లు తను ఆడుకున్నాడు, తన జడ్జిమెంట్ తను ఇచ్చాడు, తన నిందలు తను పడ్డాడు.